Easy Cooking, మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ అండి. చూడండి, పచ్చిమిరపకాయలండి, బెంగళూరు మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు ఇవి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. కొద్దిగా అల్లం పేస్ట్ అండి, మనకు కావాల్సినంత వేసుకుందాం అల్లం పేస్టు. ఇది వచ్చి వాము, సోడా పిండి, కల్లుప్పు. చూడండి, ఇది ప్రత్యేకంగా చేస్తా ఉన్నానండి నేను. ఇది పెసరపప్పు బియ్యం, ఒక గ్లాసు పెసరపప్పు అంటే అర గ్లాసు బియ్యము 2 గంటల సేపు నానబెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, కల్లుప్పు దీంట్లో వేసుకుంటా ఉన్నాను మిక్సీలో. అదేలాగా సోడా కూడా దీంట్లోనే వేసుకున్నామంటే బాగా తిరుగుతుంది కదా, మన చేతితో కలబెట్టుకోకుండానే బాగుంటుందండి. ఆయిల్ పెట్టినా చూడండి, ఆయిల్ పెట్టినా కాగుతుంది. ఇది మనం మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. రుబ్బుకొని బజ్జీలు వేసుకుందాం. మనకి బజ్జీలు బ్యాటర్ లాగా తిప్పుకోవాలా. మనం మామూలుగా శనగపిండి కదా వేసేది బజ్జీలు అంటే, ఇది పెసరపప్పు బియ్యం బాగా మెత్తగా రుబ్బుకునే తర్వాత బజ్జీలు వేస్తామండి. చల్లగా ఉంది, 3 రోజులుగా వర్షము, దానికి ఈ బజ్జీలు వేస్తాము, బాగుంటుంది చల్లగా ఉండేదానికి అనేసి చేస్తూ ఉన్నాను. దాంట్లో వెరైటీ అండి ఇది, చాలా ఎవరు వేసినారో లేదో తెలియదు, ఇది కొత్తగా వేస్తూ ఉన్నాను. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తానండి, మిక్సీ పట్టుకొని వస్తాను. ఏమండి చూడండి, బియ్యము మనం పెసరపప్పు ఒక 2 గంటల సేపు నానబెట్టుకున్నామండి బజ్జీలకి. చూడండి ఎంత బాగా పేస్ట్ కొట్టుకొని వచ్చినాను మిక్సీలో. ఇప్పుడు దీంట్లో గిన్నెలోకి పోసుకుందామండి. బాగా మెత్తగా రుబ్బుకోవాలా, మనం వడక రుబ్బినట్టు రుబ్బితే గర్గర్గా ఉంటుందండి. బాగా పేస్ట్ లాగా చేసుకున్నామంటే మిరపకాయకి బాగుంటుంది. ఇది వెరైటీగా ఉంటుందండి నేను చేసేది, చాలా బాగుంటుంది. నూనె కాగుతుంది చూడండి. ఈ వామ్ అనేది ఎందుకు వేస్తారంటే అజీర్తి కాకుండా ఉంటుంది, కడుపు ఉబ్బరించుకోకుండా ఉంటుందండి. ఇట్లా బజ్జీలకి వేసుకున్నామంటే వాము బాగుంటుంది. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఎందుకు వేస్తారంటే బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక స్పూను బాగా కలుపుకోవాలి మనము. ఉప్పు, సోడా ఉప్పు దీంట్లో వేసి కలిపేసినాం కదా. ఇప్పుడు నూనె కాగిపోయింది. మన మిరపకాయలు ఒక్కొక్కటే తీసి దీంట్లో వేసుకోవాలండి. కొద్దిగా మనం ఇట్లా వేసుకునే కాలిన తర్వాత పచ్చగా వస్తుంది, లేకుంటే ఒక చిటికే మనం పసుపు పొడి వేసుకోవచ్చండి. ఒక చిటికే నేను పసుపు పొడి వేస్తాను, బాగుంటుంది కలర్గా.
చూడండి, పసుపు ఒక కొద్దిగా ఒక 2 చిటికలు మైన వేసుకున్నానండి, బాగుంటుంది. బజ్జీలు పచ్చగా బాగా కనిపిస్తుంది. మనము శనగపిండి వేయలేదు కాబట్టి ఇది తెల్లగా ఏమైనా వస్తుందేమని ఒక రవంత పసుపు పొడి వేసినానండి. ఇప్పుడు నూనె బాగా చూడండి, బాగా మంచి కలర్ వచ్చింది. బాగా నూనె కాగింది. ఇప్పుడు మనము కాగింది ఎట్లుంది కొద్దిగా అట్లా శాంపుల్ వేసి చూస్తాం. బాగా నూనె కాగింది చూడండి, పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మిరపకాయలు మనం దేవేసుకుందామండి. మిరపకాయలకి చూడండి, ఆయిల్ మిరపకాయలు అట్లా దేవుకున్నామంటే బాగుంటుంది. మిరపకాయలు కరుసుకునిందంటే చాలండి బ్యాటరు. చూడండి, ఆయిల్ కాగింటే ఇట్లా వేసుకున్నామంటే బాగా ఎర్రగా కాలినాక తీసుకోవాలా. మంచి కరకరకరాలాడుతుందండి. బియ్యం పిండి ఉంది కదా దీంట్లో, మనం బియ్యం పిండి వేసుకుంటాం కదా మామూలుగానే, శనగపిండిలో బియ్యం పిండి వేస్తాం కాబట్టి ఇది కూడా కొద్దిగా మనం బియ్యం నానేసి వేసుకొని రుబ్బుకున్నామంటే చాలా బాగుంటుందండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కూడా ఇట్లాంటివి చేసుకోవచ్చు, బాగుంటుంది. శనగపిండి కంటే ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కాలిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి అవన్నీ. కాగింది చూడండి, మనం ఆయిల్ కాగిందంటే ఇది ఎంత అండి, 5 నిమిషాలు 10 నిమిషాలు బజ్జీలు అంటే ఇట్లా వేయగానే ఇట్లా వేగిపోతాయి. అయితే బాగా ఏగాలన్నమాట. మనం వేసినప్పుడు బాగా నురుగు వస్తుంది కదా, ఇప్పుడు వేగేటప్పుడు నురుగు అనేది ఆగిపోతుంది. బాగా ఎర్రగా కాగిన తర్వాత తీసుకున్నాం. చూడండి ఎంత బాగా కాలుతా ఉంది. ఈ చల్లగా వర్షాలు పడేటప్పుడు ఈ బజ్జీలు అనేది తింటా ఉంటే చాలా బాగుంటుందండి. బజ్జీలు అనేది చల్లగా వర్షాలు పడేటప్పుడే మనం బజ్జీలు కాల్చుకుంటాము, తింటా ఉంటే బాగా కమ్మగా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఎట్లటి వాళ్ళు కూడా ఒక 2 బజ్జీలు తినేస్తారండి ఈ చలికి. వాతావరణము చల్లగా ఉండేటప్పుడు మిరపకాయ బజ్జీలు బాగుంటాయి.
చూడండి, బాగా ఏగాలి. ఏగితే మనం తీసేస్తాం. ఏమండి, మళ్ళీ వేసుకుందామండి. మిరపకాయలు ఉన్నాయి కదా, 5 మిరపకాయలు 6 మిరపకాయలు ఇట్లా రెండుగా కోసుకున్నామండి. పెద్ద పెద్ద అయిపోతాయి సింగిల్గా వేస్తేనే. ఇట్లా దేవుకొని రెండుగా కోసి పెడతా ఉన్నాను. ఆయిల్ కాగిందంటే మటుకు చాలా ఈజీ అండి బజ్జీలు కాల్చడము. చిన్నపిల్లలు కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు మనము శనగపిండి వేయకుండా పెసరపప్పు వేసినాం కదండి, అదేలాగా కందిపప్పు కూడా వేసి చేసుకోవచ్చండి. కందిపప్పు కూడా ఇదేలాగా నానబెట్టి మనం బజ్జీలు వేసుకోవచ్చు. మనకు పిండి కావాలి అంతవరకే, ఏ పిండి అయితేనేమి టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, బాగా ఏగుతూ ఉంది, మంచి కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది, తినడానికి కూడా బాగుంటుందండి. ఏమండి చూడండి, మనము బజ్జీలు వేసుకున్నాం కదా, బాగా ఏగినాయండి. ఈ మాదిరి ఎర్రగా ఏగుతానే మనం తీసుకున్నామంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చినాయి చూడండి. ఆయిల్ అనేది లాగదండి దీంట్లో, మరి శనగపిండికి ఎక్కువ లాగుతుంది కదా, దీనికి చూడండి లాగదు, బాగుంటుంది. పెసరపప్పు మాదిరే మన కందిపప్పు కూడా వేసుకున్నామంటే బాగుంటుందండి. చూడండి, మళ్ళీ ఇంకొక 4 ఉన్నాయి, అవి కూడా దేవేస్తాం. నూనె కాగిందంటే తొందరగా అయిపోతుందండి. ఒక 15 నిమిషాల్లోనే బాగా ఎర్రగా వచ్చేస్తుంది. చూడండి అయిపోయింది. దీన్ని మన సాసులో కూడా తినొచ్చండి, బాగుంటుంది. సాసుల ముంచి ముంచి కొరుక్కొని తింటామంటే చాలా కమ్మగా ఉంటుంది తినడానికి. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి టమాటా సాస్తో.
ఏమండి, మనం ఇప్పుడు మిరపకాయ బజ్జీలు కాల్చుకున్నాం కదా, చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇది టమాటా సాస్ అండి. ఇట్లా అద్దుకొని దీన్ని తింటా ఉంటే చాలా కమ్మగా ఉందండి. బాగా కారం కారంగా కరకరకరాన్ని బాగా వేడి వేడిగా చల్లగాలికి బాగుందండి. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు రావాలంటే గంట సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.